ఈ పూరిపాక హోటల్లోనే మంచి మంచి రుచులు దొరుకుతాయి, రండి చూద్దాం. దాదాపు 50 సంవత్సరాల నుంచి హోటల్ అయితే పిఠాపురంలో ఇక్కడైతే ఉందన్నమాట. ఇక్కడ అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి, మనకి రెగ్యులర్గా దొరికే అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి. వాటితో పాటు కొన్ని కొన్ని స్పెషల్ టిఫిన్స్ కూడా ఈ హోటల్లో దొరుకుతాయి అన్నమాట. ఒకసారి లుక్ వేస్తే ఇక్కడ మనకి సేమియా పులిహార, అలాగే మంచి ఆవడ, పెరుగు ఆవడ, మైసూరు బజ్జీ, ఇడ్లీ, పూరి, ఉప్మా, ఇంకా చట్నీలు 2 రకాల చట్నీలు ఉన్నాయి. అలాగే పూరి కూర ఉంది, అన్నీ ఉన్నాయి. మంచి దోశలు వేస్తున్నారు, పెసరట్టు వేస్తున్నారు, పెసరట్టు ఉప్మా వేస్తున్నారు. చట్నీలు 3 రకాలట. సో అది కాకుండా పూరి కూర ఒకటి, ఉల్లిపాయ చట్నీ అని అంటే అక్కడ 2 రకాలు కనిపిస్తున్నాయి, ఇక్కడ వచ్చి ఉల్లిపాయ చట్నీ కూడా ఉందన్నమాట. సో చాలా అంటే ఇక్కడ మీరు ఇది చూడండి, అసలు ఇత్తడి పాత్రలతోనే ఇక్కడ టీ కాఫీ అంతా కూడా ఇత్తడి పాత్రలో రెడీ అవుతూ ఉంటాయట. మాట్లాడదాం ఒకసారి. అన్నగారు నమస్కారం, ఏం పేరండి మీ పేరు?
మాధవ్ అండి.
మాధవ్ గారు. మాధవ్ గారు, సూరిబాబు గారు అంటే ఎవరు? అసలు సూరిబాబు గారు ఈ హోటల్ పెట్టి ఎంతకాలం అయింది? మీ హోటల్ చరిత్ర గురించి ఏంటి అసలు చెప్తారా?
మా నాన్నగారి పేరు వచ్చి సూరిబాబు గారు అండి.
సూరిబాబు గారు.
టీ కొట్టు పెట్టి దగ్గర దగ్గర అంటే మా తాతయ్య గారి షాప్ ఎదురుండేదండి.
ఓకే అండి.
అక్కడ నుంచి మా నాన్నగారు ఓన్గా ఇక్కడ పెట్టుకున్నారండి. ఈ స్థలం వచ్చి పిఠాపురం మహారాజు గారు దానం చేశారండి. మేము కొనుక్కున్నది గట్టే కదండి, మా పిఠాపురం మహారాజు గారు ఇచ్చిందండి.
కానీ పిఠాపురం మహారాజు గారు చాలా చోట్ల చాలా దాన ధర్మాలు చేశారు కదండి.
అందులో మేము ఒకళ్ళమండి.
ఇప్పటికీ ఆయన పేరు చెప్పుకుంటున్నారు.
ఆయన పేరే చెప్పుకుంటున్నామండి.
మీ నాన్నగారు 50 ఏళ్ళ క్రితం పెట్టారండి ఫస్ట్ చిన్న tea సెంటరా?
అవునండి. టీ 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 ఫస్ట్ tea కొట్టు పెట్టారండి. తర్వాత అలా స్వీట్లు మెయిన్ గట్రా చేస్తే భోజనం హోటల్ గట్రా రన్ చేస్తున్నాం, చేయలేక ఓన్లీ టిఫిన్ రన్ చేస్తున్నాను. ఇంకా భోజనం హోటల్ కూడా ఉండేదండి.
అప్పుడు భోజనాల హోటల్ కూడా ఉండేదా? ఓకే.